సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
అమరావతికి వెళ్ళేటువంటి రహదారులపైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఎందుకంటే గతంలో జరిగిన తప్పిదం మరోసారి గనక పునరావృతం అయితే లేనిపోని సమస్యలు సృష్టించేటువంటి పరిస్థితి వస్తుంది కాబట్టి పరిష్కార మార్గాలే లక్ష్యంగా ఏపీ సర్కార్ కసరత్తు చేస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాజధానిగా ఒకటే ఉంటుంది, అది కూడా అమరావతి అని ప్రకటించిన తర్వాత అమరావతిలోకి నేరుగా ఏ ప్రముఖులు వచ్చినా ఏ విధంగా తీసుకెళ్ళాలి, అలానే ఇప్పుడు నిర్మాణం అయినటువంటి ఇంటిగ్రేటెడ్ గవర్నమెంట్ కాంప్లెక్స్ అంటే వెలగపూడి సెక్రటేరియట్, ఇతర నిర్మాణాలు శరవేగంగా జరుగుతున్నటువంటి పనుల నేపథ్యంలో అమరావతిలోకి వెళ్ళేటువంటి రహదారుల వ్యవస్థ పైన ఏపీ గవర్నమెంట్ ఫోకస్ పెట్టింది. రాబోయేటువంటి రోజుల్లో కార్యాలయాలు కూడా అక్కడి నుంచి ఆపరేట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి సామాన్య ప్రజానీకం కూడా వెళ్ళాలంటే ఎంత మెరుగైన రవాణా మార్గాలు ఉంటే అంత మంచిదనేటువంటి ఆలోచన చేస్తున్నారు. ఈ క్రమంలోనే కరకట్ట రోడ్డు విస్తరణ పనుల్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టబోతోంది అతి త్వరలో. రెండు ప్రధానమైనటువంటి ప్రత్యామ్నాయ మార్గాల్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిసైడ్ చేసింది. అందులో ఒకటేంటంటే సమస్యలు సృష్టించినప్పుడు సమస్యల్లోంచి పరిష్కారాలు తెచ్చుకోవాలి అని చంద్రబాబు నాయుడు ఏపీ సీఎం పదే పదే చెబుతూ ఉంటారు కాబట్టి అదే తరహాలో అమరావతికి సంబంధించి ఇన్నర్ రింగ్ రోడ్డుని కానీ ఔటర్ రింగ్ రోడ్డుకు సంబంధించినటువంటి పనులు కానీ ఏవి గత ప్రభుత్వం చేపట్టలేదు. పైగా గత ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అప్రూవ్ చేసినటువంటి ఇన్నర్ రింగ్ రోడ్డును కూడా పక్కన పెట్టేయడం వలన వెస్ట్ బైపాస్ రోడ్డుని, విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డుని స్వయంగా కేంద్ర రోడ్లు రహదారుల శాఖే చేపట్టింది. నేషనల్ హైవే అథారిటీస్ ఆధ్వర్యంలో చేపట్టినటువంటి ఈ నిర్మాణానికి ప్రత్యేకంగా కాంట్రాక్టర్ అంటే 4 ప్యాకేజీలుగా విభజించి 3 సంస్థలకి ఈ కాంట్రాక్టులు అప్పగించింది. ఈ కాంట్రాక్టులకి సంబంధించినటువంటి పనులు జరుగుతున్నాయి. ఒక సైడు 95% పనులు పూర్తయితే మరొక సైడు 70% వరకు పనులు పూర్తయినటువంటి పరిస్థితి. అందులో ప్రధానమైనటువంటి అంకం విజయవాడ కృష్ణా నది పైన రాకపోకలకు సంబంధించి మూడవ బ్యారేజ్ నిర్మాణం పూర్తయింది. వాస్తవానికి ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్, ఆ తర్వాత కనకదుర్గ వారధి, ఇవి రెండే కృష్ణానది పైన రాకపోకలకు ఉన్నటువంటి మార్గాలు. ఇప్పుడు ప్రకాశం బ్యారేజ్ ఎగువన తొలి బ్యారేజ్ కింద దీన్ని చెప్పాల్సి ఉంటుంది. వెస్ట్ బైపాస్ రోడ్డుకు సంబంధించినటువంటి ఆనకట్ట ప్రకాశం బ్యారేజ్కి ఎగువన అందుబాటులోకి వస్తున్నటువంటి నేపథ్యంలో ఏప్రిల్ 7వ తేదీన ఈ ప్రాజెక్టుని ఈ బ్యారేజీని ప్రారంభించాలి అనేటువంటి ఆలోచనతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇది ఓపెన్ అయితే గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగినటువంటి ప్రముఖులు ఎవరినైనా కానీ నేరుగా ఈ బైపాస్ రోడ్డు నుంచి, అంటే చిన్న అవుటుపల్లి దగ్గర నుంచి ఈ బైపాస్ రోడ్డు మీదుగా వెంకటపాలెం వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మాణం జరిగి ఉంది ప్రస్తుతం. ఆ ఆలయానికి ఎగువ ప్రాంతంలోనే ఈ బ్రిడ్జికి సంబంధించినటువంటి పనులు పూర్తయి ల్యాండింగ్ అవుతుంది. అంటే డైరెక్ట్గా అమరావతిలోకి ఎంటర్ అయ్యేటువంటి ప్రధాన మార్గంగా దాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుర్తించాలనేటువంటి ఆలోచన చేస్తుంది. ఏప్రిల్ మాసంలోగా దీన్ని ప్రారంభించడానికి ప్రయత్నిస్తుంది. ఇంకా రెండవ ముఖ్యమైనటువంటి అంశం, కరకట్ట రోడ్డుని 4 లైన్ల రహదారిగా విస్తరించాలని ఏపీ సర్కార్ ప్రాథమికంగా నిర్ధారించింది. వాస్తవానికి గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా 2023-24 చివరిలో ఎలక్షన్స్ జరగటానికి కొన్ని నెలల ముందర కరకట్ట రోడ్డుని 2 లైన్ల రహదారిగా విస్తరించేందుకు నిర్ణయం చేశారు. దానికి సంబంధించినటువంటి శిలాఫలకం కూడా వేశారు. కానీ పనులు మాత్రం మొదలు కాలేదు. కరకట్ట రోడ్డు ప్రస్తుత పరిస్థితి కనుక గమనించి చూస్తే రాకపోకలకి ఇది అత్యంత ఇబ్బందికరమైనటువంటి రహదారి. అంటే ఈ రోడ్డులో 2 వాహనాలు పక్కపక్కనే వెళ్ళడానికి కూడా అవకాశం ఉండదు. ఈ వంతెన దాటిన తర్వాత రోడ్డు మరింత ప్రమాదకరంగా ఉంటుంది. ఇది ఇక్కడ ఈ వంతెనని నిరోధించేటువంటి క్రమంలో, ట్రాఫిక్ రాకపోకలు నియంత్రించేటువంటి క్రమంలో ప్రత్యేకంగా పోలీసులను కూడా మోహరించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక కరకట్ట వంతెన దాటిన తర్వాత పరిస్థితులు కనుక గమనిస్తే ఈ విధంగా ఉంటాయి. ఒకవైపు కృష్ణానది, మరొక వైపు నుంచి చూస్తే రోడ్డు పైన వెళ్తున్నటువంటి దృశ్యాలు. మనం రోడ్డు పైన వెళ్ళేటువంటిది కూడా సింగిల్ లైన్ రోడ్డు కాబట్టి 2 వాహనాలు పక్క పక్కన వెళ్ళేది, ఎదురొచ్చే వాహనాలు వస్తే కూడా స్లో అయ్యి దారి ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది కరకట్ట పరిస్థితి. 10 ఏళ్లుగా ఇదే పరిస్థితి, ఇదే తీరు కొనసాగింది. అప్పట్లో సీఎంగా చంద్రబాబు నాయుడు అదే ప్రాంతంలో నివాసం ఉన్నప్పటికీ, విపక్ష నేతగా అక్కడే నివాసం ఉన్నప్పటికీ కూడా ఈ రోడ్డు విస్తరణ పనులు మాత్రం అడుగు కూడా ముందుకు పడలేదు. దానికి కారణం ప్రధానంగా కేసులు వేసినటువంటి పరిస్థితి. చాలామంది భూసేకరణకు సహకరించినటువంటి పరిస్థితులు ఉండడం, దానికి కేసులు వేయడం, న్యాయపరమైనటువంటి చిక్కుముడుల నేపథ్యంలో ఈ రోడ్డు విస్తరణ సాధ్యం కాలేదు. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో పూర్తి స్థాయిలో రోడ్డు విస్తరణకు సంబంధించి కేవలం 10 ఎకరాల భూమి మాత్రమే సేకరించాల్సిన పరిస్థితి ఉందని ఏపీ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు తెలుపుతున్నారు. అదేవిధంగా ఇప్పటికే ఈ ప్రాంతంలో ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి భూములు అదనంగా సేకరించాల్సిన అవసరం లేకుండా నిర్మాణ ప్రక్రియను ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి అంశం పైన కూడా చర్చలు జరిగినాయి. ఈ నేపథ్యంలో కేవలం 10 ఎకరాల భూముల్ని సేకరిస్తే ఇక్కడ 4 వరుసల రహదారిని నిర్మించి నేరుగా సీడ్ యాక్సిస్ రోడ్డుకి కలిపే విధంగా చర్యలు తీసుకోవచ్చు అనేటువంటి ఒక కన్క్లూజన్కి అధికారులు వచ్చారు. ఈ నేపథ్యంలో రేపు రాబోయేటువంటి రోజుల్లో, అంటే ఒక 15 రోజుల్లోనే దీనికి సంబంధించినటువంటి ఫైనల్ డెసిషన్ రాగానే టెండర్ల ప్రక్రియకి వెళ్లాల్సిందిగా అధికారుల్ని ఆదేశించినట్టు తెలుస్తుంది. సో టెండర్లకి చేయాల్సినటువంటి ప్రాసెస్ మొత్తం పైన కూడా ప్రస్తుత కసరత్తు జరుగుతుంది. ఫైనల్ మీటింగ్ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుతో మరొక మీటింగ్ పెండింగ్లో ఉంది. ఆ మీటింగ్లో డెసిషన్ అయిన వెంటనే కరకట్ట రోడ్డుని 4 లైన్ల రహదారిగా విస్తరించేందుకు కావాల్సినటువంటి చర్యల్ని ఏపీ ప్రభుత్వం తీసుకోబోతుంది. ఒకవేళ ఈ రహదారి కనుక 4 లైన్ల రహదారిగా విస్తరిస్తే ఖచ్చితంగా రాకపోకలకు సంబంధించి చాలా కీలకమైనటువంటి పరిణామం కింద మనం చూడాల్సి ఉంటుంది. ప్రకాశం బ్యారేజ్ దిగిన వెంటనే నేరుగా అమరావతిలోకి వెళ్ళేటువంటి ఒక ప్రధానమైనటువంటి రహదారి ఇక్కడ విస్తరించినట్టుగా మనం చూడాల్సి ఉంటుంది. ఒకసారి ఈ మ్యాప్లో చూస్తే కనుక కరకట్ట రోడ్డు పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. ఇటువైపు సీడ్ యాక్సిస్ రోడ్డు, అలానే ఇటు ఎగువన కరకట్ట రోడ్డు, ఈ రెండింటి మధ్యలోనే ఇక్కడ కీలకమైనటువంటి కొన్ని అంశాలు. ఇక్కడ 25 ఎకరాల భూమిని కేటాయించి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ఆలయాన్ని నిర్మించారు. ఈ ప్రాంతం దాటిన వెంటనే ఈ ప్రాంతానికి కొంచెం ఎగువనే ఈ కృష్ణా బ్యారేజ్ కూడా అక్కడ కనెక్ట్ అవుతుంది. అమరావతి సీడ్ యాక్సిస్ రోడ్డు పైనుంచి ఫ్లైఓవర్ రూపంలో అక్కడ ల్యాండ్ అవుతుంది. సో ఈ రెండు అంశాలని దృష్టిలో ఉంచుకుని రాష్ట్ర ప్రభుత్వం వీలైనంత వేగంగా ప్రస్తుత స్థితి ఇది, ఇక్కడ చూస్తే ఈ నిర్మాణంలో ఉన్నది ఇదంతా కూడా ఆలయానికి సంబంధించిన నిర్మాణం. ఇది సీడ్ యాక్సిస్ రోడ్డు ఇటు పక్కన కనిపిస్తుంది, దీనికి యువతల పక్కన కనిపిస్తుంది కరకట్ట రోడ్డు. సో ఈ కరకట్ట రోడ్డు నిర్మాణం కనుక పూర్తయితే ఖచ్చితంగా అడ్వాంటేజ్ ఉంటుంది అనేటువంటి ఆలోచన చేస్తుంది. ఇది మోడల్ ప్లాన్స్లో కూడా గతంలో 4 లేన్ రహదారినే కరకట్ట రోడ్డుకు సంబంధించి ఏపీ గవర్నమెంట్ డిజైన్ చేసింది. ఇప్పుడు ఈ 4 లేన్ రహదారి అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో కేవలం ఇది 2 వరుసల రహదారిగా చేస్తే సరిపోతుంది అనేటువంటి ఆలోచన చేశారు. అయితే అమరావతి మాత్రమే రాజధానిగా ఉంటుంది, అమరావతికి అన్ని వైపుల నుంచి కూడా యాక్సెసిబిలిటీ ఇవ్వాలి. అటు గుంటూరు వైపు నుంచి కూడా మరొక మార్గాన్ని చూస్తున్నారు. ఎందుకంటే చిన్నకాకాని సమీపంలో ఈ సీడ్ యాక్సిస్ రోడ్డుకి ఈ కరకట్ట పై నుంచి వెళ్ళేటువంటి రోడ్లతో సంబంధం లేకుండా వెస్ట్ బైపాస్ రోడ్ అక్కడ కనెక్ట్ అవుతుంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి E5, EN, N15 ఇటువంటి రహదారులన్నింటినీ కూడా నేషనల్ హైవే కనెక్ట్ అయ్యే విధంగా ప్రణాళికలను రూపొందిస్తున్నారు. అంటే ఇప్పుడు 3 వైపుల నుంచి అమరావతిలోకి వెళ్ళేటువంటి మార్గాలు ఓపెన్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఒకటి కృష్ణా బ్యారేజ్ నుంచి వచ్చేటువంటి మార్గంలో నేరుగా అమరావతిలోకి ల్యాండ్ అయ్యే వాహనాలు, రెండోది ప్రకాశం బ్యారేజ్ దిగువ నుంచి కరకట్ట రోడ్డు విస్తరణ తర్వాత నేరుగా అమరావతిలోకి వెళ్ళేటువంటి మార్గం, మూడవది అటు గుంటూరు వైపు కాజా టోల్గేట్ సమీపంలో ఉండేటువంటి రహదారిలో నుంచి నేరుగా వెళ్ళేటువంటి మార్గం. ఇవి ప్రస్తుతం టెంటేటివ్గా సింగిల్ లేన్ రహదారులుగా ఉన్నటువంటి వాటిని పూర్తి స్థాయి డబల్ లేన్ రహదారులుగా విస్తరించేటువంటి ప్రణాళిక. ఇవి కాకుండా కొత్తగా మరొక నేషనల్ హైవేని వాడరేవు వరకు విస్తరించేటువంటి ప్రణాళికని కేంద్ర ప్రభుత్వ నేషనల్ హైవే అథారిటీస్ అలానే ఉపరితల రవాణా శాఖ సమన్వయంతో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టబోతుంది. అది జరిగితే కనుక అటు గుంటూరు వైపు నుంచి నకరేకల్లు వైపు నుంచి వచ్చేటువంటి, ముఖ్యంగా నకరేకల్లు పిడుగురాళ్ల వైపు నుంచి వచ్చేటువంటి వాహనాలు నేరుగా అమరావతిలోకి వెళ్లేందుకు యాక్సెసిబిలిటీ వస్తుంది. అదే రహదారిని రాయలసీమ నుంచి వచ్చేటువంటి మార్గాలకు కూడా అనుసంధానించేటువంటి అవకాశం ఉంది. సో అన్ని వైపుల నుంచి కూడా అమరావతిలోకి ఈజీ యాక్సెస్ ఏ విధంగా ఉండాలి అనేటువంటి అంశం పైన ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ఎక్కువ ఫోకస్ పెట్టింది. ఈ పనులు ప్రారంభమైతే కనుక ఏడాదిన్నర నుంచి 2 ఏళ్లలోపు ఈ రహదారుల సైజును బట్టి, కిలోమీటర్ల పొడవును బట్టి వీలైనంత తొందరగా కంప్లీట్ అవడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు అమరావతి నగరానికి ఏ ప్రాంతం నుంచైనా కానీ రాకపోకలు సులువవుతాయి అనేటువంటి ఆలోచన ఏపీ సర్కార్ చేస్తుంది. సో 4 వరుసల రహదారిగా విస్తరించేటువంటి కరకట్ట పనులకు సంబంధించి దాదాపుగా క్లారిటీ వచ్చింది. ఒక 15-20 రోజుల్లో దీనికి సంబంధించినటువంటి టెండర్లు రిలీజ్ చేసినా కానీ ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. అలానే నిర్మాణ గడువుకు సంబంధించి కూడా 2 దశలుగా దీన్ని చేపట్టేటువంటి అవకాశం ఉంది. ముందుగా ప్రకాశం బ్యారేజ్ దగ్గర వచ్చేటువంటి తాడేపల్లి దగ్గర నుంచి కనెక్ట్ అయ్యేటువంటి ప్రధాన రహదారికి అనుసంధానించడం దగ్గర నుంచి సీడాక్సిస్ రోడ్డు వరకు వెళ్ళేటువంటి మార్గం ఒక ప్యాకేజ్ అయితే, అక్కడి నుంచి ముందుకు తీసుకెళ్లేటువంటి మార్గం ఇంకోటి. ఎందుకంటే ఈ రహదారి ఇక్కడ మొదలయ్యి నేరుగా అమరావతి దేవస్థానం వరకు వెళ్ళేటువంటి రహదారి ఇది. సో ఆ మార్గంలో విస్తరించాల్సినటువంటి పరిస్థితులు అక్కడ ఉండేటువంటి అవసరాలను బట్టి ఎంత దూరం వరకు విస్తరించాలి ఈ రహదారిని, ఎంత దూరం వరకు 4 లేన్ రహదారిగా ఉంచాలి, మిగతా చోట్ల డబుల్ లేన్ రహదారిగా ఎంతవరకు ఉంచాలనే అంశం పైన కూడా ప్రత్యేక అధ్యయనం చేయాల్సిందిగా ఏపీ సీఎం ఇప్పటికే అధికారుల్ని ఆదేశించారు. కాబట్టి మొదటి విడతగా నిర్మాణం జరగబోయేటువంటి అంశానికి సంబంధించినటువంటి క్లారిటీ మాత్రం 15-20 రోజుల్లో వస్తుంది. దానిపైన టెండర్లు కూడా వీలైనంత వేగంగా రిలీజ్ చేసేందుకు ఏపీసీఆర్డీఏ కసరత్తు చేస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.